పాక్ను దిగొచ్చేలా చేసిన బ్రహ్మోస్ క్రూయిజ్ క్షిపణి గురించి తెలుసుకుందాం. బ్రహ్మోస్ క్షిపణి గురించి అంటే బ్రహ్మోస్ క్షిపణిని సుఖోయ్ యుద్ధ విమానాలు లాంటి మోసుకుని వెళ్తుంటాయి. ఇది చాలా పవర్ఫుల్ అనమాట. దీని గురించి తెలుసుకుందాం. ఇది పాక్ని యుద్ధంలో దిగొచ్చేలా చేసిందన్నమాట బ్రహ్మోస్ యుద్ధ క్షిపణి. రాడార్లు చిక్కకుండా ఖచ్చితత్వంతో టార్గెట్లు విధ్వంసం చేస్తుంటుంది. ఆపరేషన్ సింధూర్లోనే తొలిసారిగా యుద్ధంలో వినియోగించారు బ్రహ్మోస్ క్షిపణిని. మరింత సమర్థవంతంగా బ్రహ్మోస్ 2ని కూడా అభివృద్ధి చేస్తుంది డిఆర్డిఓ. ఇప్పుడు పాక్ ఎయిర్ బేస్లపై మన బ్రహ్మోస్ క్షిపణి బ్రహ్మాస్త్రం అయిందనమాట. ఈ క్షిపణి దాడిలో ఆ దేశం వెనక్కి తగ్గి కాల్పు విరమణ కోసం విజ్ఞప్తి చేసేలా చేసింది. రష్యా, భారత్ ఉమ్మడిగా అభివృద్ధి చేసిన బ్రహ్మోస్ క్షిపణికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఆ ప్రత్యేకతలు ఏంటో చూద్దాం. ఇది సూపర్ సోనిక్ క్షిపణి, బ్రహ్మోస్ క్షిపణి అనమాట. ఇది మాక్ 3 అంటే గంటకి 3700 కిలోమీటర్ల వేగంగా ప్రయాణిస్తుంటుంది. ఇది సూపర్ సోనిక్ క్షిపణి వేగం దూసుకెళ్ళి లక్ష్యాలను ధ్వంసం చేసే సామర్థ్యం దీని సొంతం. ప్రపంచంలో అత్యంత వేగవంతమైన క్రూయిజ్ క్షిపణిలో బ్రహ్మోస్ ఒకటి. తొలుత నౌకాదళం కోసం దీన్ని రూపొందించారు బ్రహ్మోస్ క్షిపణిని. తర్వాత ఉపరితలం నుంచి ఉపరితలానికి అంటే సర్ఫేస్ టు సర్ఫేస్, అలాగే యుద్ధ విమానం నుంచి ఎయిర్ టు సర్ఫేస్ అంటే యుద్ధ విమానం అంటే సుఖోయ్ లాంటి యుద్ధ విమానం నుంచి డెవలప్ చేశారన్నమాట. అంటే యుద్ధ విమానం నుంచి ప్రయోగించే వెర్షన్ అభివృద్ధి కూడా చేశారు. ఫస్ట్ నౌకాదళం నుంచి ఉపరితలం నుంచి ఉపరితలానికి చేశారు. ఆ తర్వాత ఎయిర్ టు సర్ఫేస్ కూడా ప్రయోగించారన్నమాట. మొదట్లో 290 కిలోమీటర్ల సామర్థ్యంతో రూపొందించారు. అంటే మొదట్లోనే 290 కిలోమీటర్ల సామర్థ్యంతో దీన్ని రూపొందిస్తే ఆ తర్వాత 500 కిలోమీటర్లకు అప్గ్రేడ్ చేశారు. ప్రస్తుతం పాకిస్తాన్ ప్రయోగించినవి ఈ క్షిపణులే. దీనిగా మరింతగా అభివృద్ధి చేసి 800 కిలోమీటర్ల వెర్షన్ కూడా అభివృద్ధి చేశారు. మరింత వేగం సామర్థ్యంతో కూడిన బ్రహ్మోస్ 2 హైపర్సోనిక్ వెర్షన్ ప్రస్తుతం ప్రయోగ దశలో ఉంది. గంటకి 9700 కిలోమీటర్ల వేగము, 1500 కిలోమీటర్ల దూరంలోని లక్ష్యాలను ఛేదించగలగా దీన్ని రూపొందిస్తున్నామట. ఇది బ్రహ్మోస్ హైపర్సోనిక్ వెర్షన్ అనమాట. ఇది బ్రహ్మోస్ 2 దీన్ని ఇంకా తయారు చేస్తున్నారు. ఇది గంటకి 9700 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్తుంది. అలాగే 1500 కిలోమీటర్ల దూరంలో ఉన్న దాన్ని నాశనం చేస్తామన్నమాట. ఇప్పుడు ప్రస్తుతం అందరూ ఉంది గంటకి 3700 కిలోమీటర్లు, 800 కిలోమీటర్ల దూరం నాశనం చేస్తుంది. దానికన్నా ఇది పవర్ఫుల్ అనమాట. 9700 కిలోమీటర్ల వేగంతో 1500 కిలోమీటర్ల దూరం దాన్ని కూడా ఛేదించగలదు అనమాట. తక్కువ పరిమాణం బరువుతో విస్తృత వినియోగించుకునేలా రాడార్లకు చిక్కకుండా ఇది స్టైల్ దూసుకెళ్లే బ్రహ్మోస్ నెక్స్ట్ జనరేషన్ కూడా అభివృద్ధి చేస్తున్నారు. సుఖోయ్ 30 MKI నుంచి ప్రయోగించేటప్పుడు మార్పులు చేసి బ్రహ్మోస్ ఎయిర్ లాంచ్ వెర్షన్ కూడా అభివృద్ధి చేశారు. బ్రహ్మోస్ క్షిపణికి అయ్యే ఖర్చు 34 కోట్లు. అందువల్ల ఖచ్చితంగా ధ్వంసం చేయాల్సిన హై వాల్యూ లక్ష్యం ఛేదించడానికి బ్రహ్మోస్ రంగంలో దిగుతారు. ఎందుకంటే ఒక బ్రహ్మోస్ తయారు చేయాలంటే 34 కోట్లు ఖర్చు అవుతుంది. అందుకనే మన వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ధ్వంసం చేయాల్సిన హై వాల్యూ లక్ష్యాలను మనం ఛేదించడానికి మనం బ్రహ్మోస్ని ఉపయోగించుకుంటాం అన్నమాట. ఎందుకంటే ఈ క్షిపణి ఖర్చు 34 కోట్లు. ఎందుకంటే ఈ క్షిపణులతో హై వాల్యూ అంటే పెద్ద పెద్ద లక్ష్యాన్ని ఛేదించడానికి మనం వాడాలి. ఈ రెండు మొదటిసారిగా పాక్ పైన ఉపయోగించామన్నమాట. అవి ఏంటంటే బ్రహ్మోస్ మొదటిసారిగా మనం ఉపయోగించాం. అలాగే మనం సుఖోయిలను కూడా మనం మొదటిసారి ఉపయోగించామన్నమాట. ఒకసారి చూద్దాం. బ్రహ్మోస్ మన అమలులో చేరిన తర్వాత పాక్పై 2016 సర్జికల్ స్ట్రైక్ చేసాము, 2019లో బాలాకోట్లో దాడులు చేసాము. కానీ ఇక్కడ బ్రహ్మోస్ను ఉపయోగించుకోలేదు. అంటే భారతదేశంలోని 10 సంవత్సరాల క్రితం బ్రహ్మోస్ చేరిన 2016 సర్జికల్ స్ట్రైక్లను మనం వాడలేదు. 2019లో బాలాకోట్ దాడులో కూడా మనం బ్రహ్మోస్ను వాడలేదు, గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఇప్పుడే మనం బ్రహ్మోస్ను వాడుతున్నాం అన్నమాట. ఇక భారత వైమానిక వెన్నుముకగా నిలుస్తున్న సుఖోయ్ 30 MK విమానాన్ని కూడా 2004లో తొలిసారిగా ప్రవేశపెట్టారు. 2004లో ప్రవేశపెట్టిన ఆ తర్వాత పాకిస్తాన్కి భారత్ పద్మాలు దాడులు చేసిన సుఖోయిని కూడా వినియోగించలేదు. ఆపరేషన్ సింధూర్లో మొదటిసారిగా దీన్ని వినియోగిస్తున్నారు అనమాట. అంటే ఆపరేషన్ సింధూర్లోని బ్రహ్మోస్ని సుఖోయిని మనం వాడాం. ఒకే దెబ్బతో నౌకను ముంచే సామర్థ్యం ఉందన్నమాట బ్రహ్మోస్కి. నౌకాదళాలు వినియోగించే బ్రహ్మోస్ క్షిపణి బరువు సుమారు 3 టన్నులు ఉంటుంది. దీని బరువు, బ్రహ్మోస్ క్షిపణి వేగం, బరువు కారణంగా దాని గతిశక్తి చాలా ఎక్కువ, కైనెటిక్ ఎనర్జీ చాలా ఎక్కువ అనమాట. ఎంతలా అంటే సరైన కోణంలో తగిలితే ఒక యుద్ధ విమానం మొత్తం దెబ్బతిని సముద్రంలో మునిగిపోతుంది. ఇక బ్రహ్మోస్లో 200 కిలోల పైగా బరువు ఉండే వార్ హెడ్ ఉంటుంది. క్షిపణి గతిశక్తికి అంటే క్షిపణి గతిశక్తిని కైనెటిక్ ఎనర్జీకి తోడు వార్ ఫీల్డ్ కలిసి తీవ్ర విధ్వంసం సృష్టిస్తున్నమాట ఈ బ్రహ్మోస్. భారత్ దాడిలో పాక్ ఎయిర్ బేస్ తీవ్రంగా దెబ్బతినడానికి కూడా ఇదే కారణమని రక్షణ నిలుస్తుంది. అందుకని బ్రహ్మోస్ని వాడి మనం 11 బేసుల దాకా పాకిస్తాన్ ఎయిర్ బేస్ని నాశనం చేసాం. అలాగే అణు స్థావరాలు ఉన్న కిలా కొండను కూడా దాడి చేసామని చెప్తున్నారు. అలాగే 800 కిలోమీటర్ల దూరంలో లక్ష్యాలను ఛేదించేలా కూడా మనం బ్రహ్మోస్ని డెవలప్ చేసాం. 700 కిలోమీటర్ల దూరం లక్ష్యం ఛేదించేలాగా బ్రహ్మోస్ సూపర్ సోనిక్ క్షిపణులు మరింత ఎక్కువ దూరంలో లక్ష్యాన్ని ఛేదించే BrahMos LR long range varianted కూడా DRDO అభివృద్ధి చేసింది అన్నమాట. బంగాళాఖాతం తీరంలో పరీక్షించిన ఈ క్షిపణి 800 కిలోమీటర్ల దూరంలో లక్ష్యాన్ని ఛేదించగలదని రక్షణ శాఖ వర్గాలు వెల్లడించాయి. పాక్లోని అన్ని ప్రాంతాలు, చైనాలో దాదాపుగా టిబెట్ మొత్తాన్ని చేరుకోగలుగుతుందని తెలుపుతున్నారు. ఇందుకోసం క్షిపణి పొడవు పెంచి పెద్ద ఇంధన ట్యాంక్ను కూడా అమర్చాలని తెలిపిస్తున్నారు. ఈ విధంగా భారత అమరుపదుల బ్రహ్మోస్ పాకిస్తాన్కి చుక్కలు చూపించగలదు. ఈ విధంగా పాకిస్తాన్ దెబ్బతీయగలదు కూడా బ్రహ్మోస్. ఈ విధంగా పాక్ యొక్క శక్తిని మనం చాలా వరకు బ్రహ్మోస్ ద్వారా నిలువరించవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.